ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరికి సెప్టెంబర్ 26 అనగా శనివారం యొక్క జాతక ఫలితాల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఎవరైతే ఈ యొక్క రాశివారు కొత్తగా మన ఛానల్ చూసేటువంటి వారు ఉన్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మనకు కొంచెం సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున ఈ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో మనం తప్పకుండా తెలుసుకుందాము. ఇక అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలతో ఒడిదుడుకులతో బాధపడేటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పమనండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడున్నా కూడా ఎటువంటి ప్రాంతంలో ఉన్నా కూడా గురువు గారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8639494958. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే మన గురువు గారిని ఒక్కసారి సంప్రదించి చూడండి. అది మీకు ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం లేకపోవడం, ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారంగానే మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు తెలియజేసి మీకు ఉన్నటువంటి సమస్యల చిక్కుల నుండి ఖచ్చితమైనటువంటి శాశ్వతమైన పరిష్కార మార్గాన్ని గురువు గారు చూపగలుగుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీన రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనక రేపటి రోజున ఈ యొక్క రాశి వారు ఏమైనా హడావుడిగా అంటే ముఖ్యంగా నూతనంగా పెట్టుబడులు పెట్టేటువంటి పనులను అయితే అసలు చేయబాకండి. ఏదైనా చేయాలి అనుకుంటే 1కి 4 సార్లు ఆలోచించిన తర్వాతే దానిలో అడుగుపెట్టండి. ఇక మీ యొక్క కుటుంబ సభ్యులతో రేపటి రోజున మీ యొక్క సంబంధాలు చాలా మృదువుగా ప్రేమతో కూడినటువంటివిగా ఉంటాయి. ఒకరి కోసం ఒకరు త్యాగం చేసేటువంటి సమయము రేపటి రోజున ఇది అనే చెప్పాలి. ఇంట్లో ఎవరైనా మీ యొక్క మాటలను తప్పుగా అర్థం చేసుకుంటే అది కేవలము అది అంతా కూడా ఒక చిన్న సమస్యగా మారి మీ యొక్క మనసులను గాయపరిచే విధంగా మారుతుంది. స్నేహితులతో రేపటి రోజున అంతా కూడా చాలా బాగా కలిసిపోనుంది. కలిసి గడిపేటువంటి ప్రతి క్షణము కూడా ఒక జ్ఞాపక శక్తిగా మిగిలిపోతుంది. కానీ ఎవరైనా కానీ మీ యొక్క మనసులో ఏదైనా ఒక గాయాన్ని చేస్తే అది చాలా కాలంగా చిరకాలం చెరిగినటువంటి ఒక సమస్యగా మారిపోతుంది. అందుకే మీ యొక్క విశ్వాసాన్ని పంచుకోవడంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం. దాంపత్య జీవితంలో మీరు రేపటి రోజున ఒకరినొకరు అర్థం చేసుకునేటువంటి సామర్థ్యము అనేది పెరగనుంది. ప్రేమ అనేది మరింత లోతుగా కానుంది. కానీ మీలో వచ్చేటువంటి ఒక చిన్న అపార్థము వలన మీకు తెలియనటువంటి వచ్చేటువంటి ఆ యొక్క చిన్న మాట అనేది మీలో చిన్న చిన్న పగలను రేపెక్కుతుంది. ఇది అంతా కూడా మైమరిచిపోవడానికి మీకు 2 రోజుల సమయము అనేది పడుతుంది. ఇక ఆరోగ్యం గురించి చెప్పాలి అంటే రేపటి రోజున మీ యొక్క శరీరము అంతా కూడా మరింత చురుకుగా పనిచేస్తుంది. మనసు అంతా కూడా మరింత స్పష్టంగా పనిచేస్తుంది. కానీ ఎక్కువ సమయము ఆ యొక్క కంప్యూటర్ ముందు గడపడం వలన నడుముకు నొప్పి రావడము ఖాయము. అందుకే ప్రతి గంటకు మీ యొక్క కదలికలు అనేవి తప్పనిసరి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క అధికారులతో మీరు ఉండేటువంటి సత్సంబంధాలు మరింత మెరుగుగా ఉంటాయి. మీ యొక్క పనితీరు వారి యొక్క దృష్టిని ఆకర్షిస్తుంది. కానీ మీరు చేసినటువంటి ఒక చిన్న తప్పు మీ యొక్క కెరియర్లో పెద్ద అడ్డంకిగా మారబోతుంది. కాబట్టి ప్రతి డాక్యుమెంటు, ప్రతి మెయిల్ కూడా సక్సెస్గా మీరు చూసిన తర్వాతే మీకు ఓకే అన్నాకే సైన్లు అనేవి పెట్టించవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క ఆత్మాత్మికత మీలో శాంతిని, ధైర్యాన్ని నెలకొల్పుతుంది. మీరు ధ్యానం చేస్తే అది మీకు అదృష్టాన్ని తెస్తుంది. కానీ మీ యొక్క మనసు అనేది అశాంతంగా ఉంటే దేవుణ్ణి ప్రార్థించడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అందుకే ముందు మనసును శాంతింపచేసుకోండి. రేపటి రోజున ఆనందము అనేది మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా మీలో ఉండేటువంటి సంతోషాన్ని మేల్కొల్పడం జరుగుతుంది. కానీ ఒక నిరాశ, ఒక అంచనా విఫలము అయితే అది మీలో ఉండేటువంటి రోజును అంతా కూడా చీకటిగా మార్చేస్తుంది. అందుకే మీ యొక్క ఆశలను అన్నింటినీ కూడా అదుపులో ఉంచుకోండి. రేపటి రోజున మీ యొక్క పనితీరు అంతా కూడా మెరుగ్గా ఉండబోతుంది. సహోద్యోగుల యొక్క ప్రశంసలు కూడా మీరు దక్కించుకోనున్నారు. కార్యక్రమాల్లో రేపటి రోజున చురుగ్గా పాల్గొంటారు. మీ యొక్క సృజనాత్మకత అందరినీ కూడా రేపటి రోజున ఆకట్టుకుంటుంది. కానీ ప్లాన్ లేకుండా ఏమైనా పనులు చేస్తే కనుక అది అంతా కూడా అస్తవ్యస్తంగా మారి మీ యొక్క పేరుకే మచ్చగా తీసుకొస్తుంది. అందుకే ప్రతి స్టెప్ను కూడా నీట్గా ప్లాన్ చేసుకోండి. ఇక చాలా రోజుల తర్వాత మీరు క్రీడల్లో మీకు చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా పాల్గొంటారు. మీ యొక్క ప్రదర్శన అందరినీ కూడా చాలా ఆశ్చర్యపరుస్తుంది. కానీ గర్వం అనేది మితిమీరితే ఒక తప్పును చేసే విధంగా చేస్తుంది. అందుకే హంబులిటీతో వాడండి. గొడవలు రేపటి రోజున మిమ్మల్ని ఎన్నో దారులను తప్పే విధంగా చేయబోతున్నాయి. కానీ మీరు ఓపికగా, శాంతంగా ఉంటే అవి మిమ్మల్ని ఏమీ కూడా చేయలేవు. కానీ మీకు ఓపిక లేక స్పందిస్తే కనుక చిన్న విషయం కాస్త పెద్ద విషయంగా మారి మీకు చెడ్డ పేరును తీసుకురానుంది. జాగ్రత్త అనేటువంటి పదం రేపటి రోజున మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి పదంగా మారబోతుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. జాగ్రత్త అనేది భయం కాదు. మీరు ఏ పని చేయకపోయినా కానీ మీ యొక్క పురోగతిని ఆపేస్తుంది. తప్పులు రేపటి రోజున మీకు గురువుగా మారనున్నాయి. వాటి నుండి అనుభూతిని నేర్చుకుంటే మీరు చాలా బలంగా మారనున్నారు. కానీ ఒక తప్పును మాయం చేయడానికి మీరు ప్రయత్నిస్తే కనుక అది మరిన్ని తప్పులు చేయడానే విధంగా అది చాలా విధాలుగా మారిపోబోతుంది. అందుకే నిజాయితీగా ఉండండి. ధైర్యం రేపటి రోజున మీ యొక్క పక్కనే నడుస్తుంది. మీరు ఏ పని చేసినా అది మిమ్మల్ని వెనకేసుకొని వస్తుంది. కానీ ధైర్యము అనేది అజాగ్రత్త కాదు. అజాగ్రత్తగా ఏ పని చేసినా కూడా అది మిమ్మల్ని పడగొడుతుంది అని మీరు తెలుసుకోండి. రేపటి రోజున మీ యొక్క శక్తిని మాత్రమే మీరు నమ్ముకోవాల్సి ఉంటుంది. ఒకరిపై మీ యొక్క అతి విశ్వాసము అనేది మరింత బలపడబోతుంది. కానీ తప్పుడు వ్యక్తులపైన నమ్మకం పెట్టడము అనేది మీకు మరింత బాధను నిలిపిస్తుంది. కాబట్టి ఆ వ్యక్తిని మీరు బాగా గమనించండి. సమాజంలో మంచి గౌరవాలు మీకు నిలుస్తాయి. మీ యొక్క మాటలు, మీ యొక్క పనితీరు మిమ్మల్ని ఎంతో గౌరవం విధంగా మారుస్తుంది. కానీ మీ వద్దకు గర్వం అనేది దరిచేరితే మాత్రము ఆ యొక్క గౌరవాన్ని అంతా కూడా ఒక్క క్షణంలో నాశనం చేస్తుంది అనేటువంటి మాటను మాత్రం అసలు మరవవద్దు. అందుకే వినయంగా ఉండండి. వ్యవహారిక నైపుణ్యాలు అనేవి రేపటి రోజున మీకు మొదలుగా మారతాయి. మీరు మాట్లాడే ప్రతి మాట ప్రభావం చూపుతుంది. కానీ అతిగా మాట్లాడితే అది మీ యొక్క మాటల విలువలను తగ్గిస్తుంది. అందుకే మౌనం కూడా ఒక కళ అని చెప్పాలి అండి. సంస్కృతము మీకు స్ఫూర్తినిస్తుంది. మీరు పాత సంప్రదాయాలను గుర్తు చేసుకుంటే మీకు ఎంతో శక్తినిస్తుంది. కానీ పాత సంప్రదాయాలతో మీరు మూఢనమ్మకాలను పెంచుకోకండి. ఇవి మిమ్మల్ని వెనక్కు లాగేస్తాయి. ప్రేమ సంబంధిత విషయాల్లో ఉన్నటువంటి వారు చాలా సెన్సిటివ్గా ఉంటారు. మీ యొక్క భావాలు మరింత లోతుగా ఉంటాయి. కానీ మీరు ఓవర్గా ఎమోషనల్ అయితే మీ యొక్క సంబంధాల్లో మరింత ఒత్తిడిని కలిగింపచేస్తుంది. కాబట్టి మీ యొక్క భావాలను మదుపుగా ఉంచుకోండి. ఇక సమావేశాల్లో మీరు అయితే రేపటి రోజున అత్యంత శక్తికరమైనటువంటి మృదువుగా చూపించేటువంటి ప్రయత్నాలు అయితే చూపిస్తారు. మీ యొక్క అభిప్రాయాలు అందరినీ ప్రభావితం చేసే విధంగా ఉంటాయి. కానీ మీరు ఎక్కువగా మాట్లాడడం వల్ల మీ యొక్క ప్రభావితాన్ని కూడా తగ్గింపచేస్తుంది. అందుకే ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే చెప్పండి. సృజనాత్మకత మీ మెదడులో రేపటి రోజున వర్షిస్తుంది. కొత్త కొత్త ఐడియాలు మిమ్మల్ని రేపటి రోజున ఆశ్చర్యపరుస్తాయి. కానీ ఆ యొక్క ఐడియాలు అనేవి అమలు చేయకపోతే కేవలం ఆలోచనాత్మకంగానే మిగిలిపోతుంది. అందుకే వెంటనే యాక్షన్ను తీసుకోండి. మీ యొక్క పరిస్థితులకు తగినటువంటి కొత్త అవకాశాలు అయితే మీకు కలగనున్నాయి. మీ యొక్క ప్రతిభ అనేది గుర్తింపును పొందనుండి. కానీ ఓపిక లేకుండా ఏ పని చేసినా కూడా అది అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. అందుకే ప్రతి పనిని కూడా పూర్తింప చేయండి. మీ యొక్క అంతర్గత శక్తి అనేది మిమ్మల్ని ముందుకు నడిపించనుంది. కానీ బయట వారి యొక్క మాటలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వడం వలన మీ యొక్క అంతర్గత శక్తి అనేది మూగిపోతుంది అని తెలుసుకోండి. అందుకే మీరు గుర్తుంచుకోండి. ఇక రేపటి రోజున పర్యటనలు అనేవి మీకు శుభదాయకమైనటువంటి సూచనలుగా మారనున్నాయి. కొత్త కొత్త ప్రదేశాలు కొత్త కొత్త అనుభవాలను ఇవ్వనున్నాయి. కానీ సరైనటువంటి ప్లాన్ లేకుండా మీరు బయలుదేరడం వలన అది కొంత ఇబ్బందికి గురి చేసేటువంటి సమస్యగా మారనుంది. అందుకే రూట్, బడ్జెట్, టైం ప్లాన్ చేయండి. ప్రతిభావృద్ధి రేపటి రోజున మీకు సహజంగా జరగనుంది. మీరు నేర్చుకున్నటువంటి ప్రతి విషయము మిమ్మల్ని మెరుగుపరచనుంది. కానీ మీరు ఒక్కసారి విజయాన్ని పొందినాక దాన్ని ఆపేస్తే అది మీ యొక్క ప్రగతిని మరింత దిగువగా చేస్తుంది అని గుర్తుంచుకోండి. అందుకే నిరంతరం కొత్త విషయాలను నేర్చుకుంటూ ఉండండి. అందుకే రేపటి రోజున మీ యొక్క వ్యక్తిత్వం అనేది మీకు ఒక ప్రత్యేకతను ఇస్తుందన్నమాట. మీరు ఏ గుంపులో ఉన్నా మీ యొక్క స్టైల్కు తగినట్లుగా మీరు గుర్తించబడతారు. కానీ మీకు ఉండేటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మిమ్మల్ని మరీ వ్యక్తిత్వంగా మార్చేస్తుంది. అందుకే సామరస్యం కావాలి. ఇక గతంలో జరిగినటువంటి అనుభవాలు మీకు ఎన్నో పాఠాలను అయితే నేర్పనున్నాయి. వాటిని గుర్తు చేసుకుంటే మీరు మళ్ళీ అదే తప్పులను అసలు చెయ్యరు. కానీ గతంలో జరిగిపోయినవి అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ వస్తే అవి మీ యొక్క అంటే మీరు ముందుకు సాగడానికి అవి ఏమి అడ్డుగా మారవండి. మరింత విజయ పదంలో మిమ్మల్ని నడిపించే విధంగా ఉంటాయి. మీరు కలిసేటువంటి ప్రతి వ్యక్తి మీకు సహాయపడతారు. మీ యొక్క ఆర్థిక సంబంధాలు మరింత బలపడతాయి. కానీ వ్యక్తిని అపార్థం చేసుకుంటే అది మీ యొక్క సామాజిక బలాలను మరింత ఇది విధంగా చేస్తుంది. అందుకే అర్థం చేసుకోండి. వ్యక్తిగత అభివృద్ధి అనేది రేపటి రోజున మీకు సహజంగా జరగనుంది. కానీ ఇతరులతో పోల్చుకుంటూ ఉంటే అది మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అందుకే మీ యొక్క ప్రయాణం పైన మీరు దృష్టి పెట్టండి. సంక్షేమం మీలో నిండి ఉంటుంది. మీ యొక్క కుటుంబాలకు ఒక మంచి భద్రతను కూడా ఇస్తుంది. కానీ ఒక సభ్యుని యొక్క ఆరోగ్య విషయాలు ఇంటి వాతావరణాన్ని అంతా కూడా కల్మషం చేస్తాయి. అందుకే ఆరోగ్యానికి ప్రాధాన్యతను ఇవ్వండి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా లోపల నుండి శాంతిని మీరు అనుభవిస్తారు. కానీ బయట విషయాలపై మక్కువ చూపకండి. ఇవి అన్ని కూడా మీ యొక్క అంతర్గత శక్తిని భంగపరుస్తాయి. మీ యొక్క సంకల్పము అనేది మీకు శక్తినిస్తుంది. మీరు ఏ లక్ష్యాన్ని నిర్ణయించుకున్నా దానిలో ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. మీరు రేపటి రోజున ఎటువంటి కొత్త సంబంధాలను అయినా మెరుగుపరుచుకోవచ్చు. వారి వల్ల మీకు భవిష్యత్తులో ఉపయోగకరంగా మారుతుంది. కానీ నమ్మకం లేనటువంటి వారితో సంబంధాలను పెంచుకోవడం వలన అవి మిమ్మల్ని భవిష్యత్తులో బాధాకరంగా చేస్తాయి. చట్టపరమైనటువంటి సమస్యలు మీకు రేపటి రోజున ఎదురుకావు. మీరు ఎటువంటి ఒప్పందాల కింద సంతకాలు చేస్తున్నా వాటిని జాగ్రత్తగా గమనించండి. కానీ ఒక చిన్న సమస్య కాస్త మీ యొక్క భవిష్యత్తులో పెద్ద సమస్యగా మారబోతుంది. దీనిలో లాయర్ల యొక్క సూచనలు మీకు మరింత మేలు చేస్తాయి. ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో కొంత మేర సంతోషాన్ని కలిగింపచేటువంటి సంఘటనలు కూడా జరగనున్నాయి. కొత్త కొత్త ప్రదేశాలు, కొత్త కొత్త అనుభవాలను ఇవ్వనున్నాయి. కానీ రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా ఆచితూచి చూసి చేయడం అయితే చాలా మంచిది. రేపటి రోజున మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ మీ యొక్క కుటుంబంలో కూడా ఆనందమైనటువంటి వాతావరణం అయితే ఖచ్చితంగా చూడనున్నారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది ఇబ్బందికరంగా మారబోతుంది. అందుకే ప్లాన్ చేసుకోండి. పని ఒత్తిడి రేపటి రోజున మీకు అధికంగా ఉండదు. సులభంగా మీ యొక్క పనులు అన్నింటినీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఎటువంటి పనులు కూడా వాయిదాలు వేయకండి. దీనివల్ల ఫ్యూచర్ లో ఒత్తిడి పెరగనుంది కాబట్టి ఏ రోజు పనులు ఆ రోజు పూర్తి చేసుకోండి. ఇక ఆధ్యాత్మిక యాత్రలు అనేవి రేపటి రోజున మీకు శుభదాయకంగా ఉండబోతున్నాయి. రేపు నవరాత్రుల్లో ఆరో రోజు కాబట్టి మహాశక్తి అమ్మవారి యొక్క దర్శనము అయితే మనకు కలగనుంది కదండి. ఆ తల్లిని మనస్ఫూర్తిగా ఆరాధించడం వల్ల శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా మనం పెంపొందించుకోవచ్చు. ఇక రేపటి రోజున అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం వల్ల మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ యొక్క మీనరాశి వారికి రేపటి రోజు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.